ముఖ్యమంత్రి మండి వైఖరి ఉత్తరాంధ్ర సంస్థల పట్ల ముఖ్యమంత్రి మండి వైఖరి ఉత్తరాంధ్ర సంస్థలు పరిష్కరించకుండా ఉద్యోగ నగర వస్తున్న ముఖ్యమంత్రి మండి వైఖరి ఉత్తరాంధ్ర సంస్థలు పరిష్కరించకుండా ఉద్యోగ నగర వస్తున్న ముఖ్యమంత్రి మండి వైఖరి ఈ రోజు సమస్యలు పరిష్కరించకుండా సూర్యాపేట జిల్లా ఉద్యోగ నగర్ వస్తున్న ముఖ్యమంత్రి మండి వైఖరి రాష్ట్రంలో వికలాంగుల సమస్యలు పరిష్కరించకుండా సూర్యాపేట జిల్లా ఉద్యోగ వస్తున్న ముఖ్యమంత్రి మండి వైఖరి వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మండి వైఖరి ఈ రోజు భారత వికలాంగుల ప్రొడక్షన్ సమితి ఆధ్వర్యంలో ఏదైతే మరి ఉగాది పండుగ ఈ రోజు ఉగాది పండుగ రోజైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో ముప్పై లక్షల మంది సమస్యలతో నల్లాడిపోతున్న వికలాంగుల సమాజానికి మేలు చేసే విధంగా మరి ఏదైతే ఎన్నికల సందర్భంలో చెప్పిండో వికలాంగుల పిషన్లు మేము అధికారంలోకి వస్తే ఆరు వేలు రూపాయలు చేస్తామని చెప్పి అదే విధంగా వికలాంగులందరూ కూడా ఆర్టీసీలో ఉత్త ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేసి వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక అధికారులు నియమిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి తన పదేళ్ళ నెలల పాలన పూర్తయిన నేటికి కూడా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శించినటువంటి సీరును నిరసిస్తూ ఈ రోజు సూర్యాపేట జిల్లా ముజుర్ నగర్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన పర్యటనను నిరసిస్తూ ఈ రోజు భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నల్ల గాల్లో గాల్లోకి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చరణం కలగాలే రాష్ట్రంలో వికలాంగుల సమాజం అనేక సమస్యలతో నల్లాడిపోతుంది మీ కాంగ్రెస్ పార్టీ చెప్పింది మేము అధికారంలోకి వచ్చిన అదే నెల నుంచి ఏదైతే వికలాంగుల పెన్షన్లు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచుతామని చెప్పేసి చెప్పారు ముఖ్యంగా వృద్ధుల పెన్షన్లు కూడా రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతున్నారు విదంతుల పిషన్లు కూడా రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతున్నారు జీతా కార్మికుల పెన్షన్లు కూడా పెంచుతున్నారు ఇట్లా అన్ని పిన్షన్లు పెంచుతామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మా వికలాంగల ఓట్లను పింఛన్దారుల ఓట్లను వేయించుకొని ఇవాళ ముఖ్యమంత్రిగా గద్దెనెక్కి మా పింఛన్ల పెత్తం అడిగితే అడితే మమ్మల్ని అక్రమ అరెస్టులు చేపించి అక్రమ నిర్బంధాలు చేయించి మా వికలాంగుల సమాజం పట్ల మా పింఛన్దారుల పట్ల మీ ప్రభుత్వం ప్రవర్తిస్తున్నటువంటి వివక్షకు నిరసనగా ఈ రోజు ఏదైతే ఉజయనగర్ లో మీరు సన్న బియ్యం పంపిణీ పథకానికి వస్తున్నారో ఆ పర్యటనను భారత వికలాంగుల పర్యటన సంస్థ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో మేము నిరసిస్తూ ఈ రోజు నల్ల అభ్యర్థులను వెగరేసి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా చలనం కలిగి వెంటనే రాష్ట్రంలో వికలాంగల పిన్షన్లు అన్నింటి కూడా పెంచాలి తక్షణమే అరవై రూపాయల పింఛన్లు అందించాలని చెప్పేసి ఈ ఉగాది రోజు మీ పర్యటన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం దాంతో పాటు మా గీతా కార్మికుల దాంతో దాంతోపాటు మా వృద్ధుల పింఛన్లు దాంతోపాటు మా విదంతర పింఛన్లు అన్నింటి పెంచడంతో పాటు ప్రత్యేకంగా రాష్ట్రంలో రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది ఏళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమైనటువంటి మా వికలాంగులకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించి రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మమ్మల్ని కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి భారత వికలాంగుల కొల పరిరక్షణ ఆందోళనలో ఈ రోజు నల్ల బిల్లులను మరి గాల్లో కేసు నిరసన తెలిపినా మా నిరసన చూసి ముఖ్యమంత్రి గారు స్పందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టే కేవలం సకలాంగులకే ముఖ్యమంత్రిగా ప్రవర్తిస్తూ వికలాంగుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నాడు రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లా ఉద్యోగాలు భర్తీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది ఇవాళ సకలాంగుల సంబంధించి అనేక నోటిఫికేషన్ ఇచ్చుకుంటా పోతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్ ఉద్యోగాలు భర్తీ చేయకుండా వికలాంగుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నాడు అదే విధంగా రాష్ట్రంలో వికలాంగుల సంబంధించి ఆర్టీసీలో ఒక పక్క సకలాంగులైన మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించి వికలాంగులకు నేటికి కూడా ఉచిత ప్రయాణం కల్పించకుండా మా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు ఇవన్నీ కూడా నిరసిస్తే ఈ రోజు భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి మా కొల్లూరు విదయబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ మా సంఘం సూర్యాపేట జిల్లా మరి ఉపాధ్యక్షులైనటువంటి మున్నా యాదవ్ గారి అధ్యక్షతన ఈ రోజు గుంపల గ్రామంలో ఇవాళ నల్ల బెల్లూరులను గాల్లోకి ఎగరేసి మేము నిరసన వ్యక్తం చేసాము ఈ నిరసన చూసి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి మా వికలాంగుల జాతి బిడ్డల సమస్యల పరిష్కారానికి కృతజ్ చేయాలని చెప్పేసి